Audio Jungle.
Marathi వాళ్ళు కూడా వస్తామమ్మా మళ్ళీ. మీరు ఉన్నారు తప్పకుండా. హోటల్లో ఉన్నాడు సార్.
రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ రెండు ఉంటే రెండు ఫ్యాన్.
నిమ్మకాయల శ్రీనాథ్ బాగుంది. తప్పకుండా చేయాలి పెద్ద. ఓకే ఓకే. ముందుగా నాకు ఇన్ఫార్మ్ చేశారు. మూడు ఓట్లు మాకు యాడ్ అయిపోయాయి.
మీరంతా తప్పకుండా ఫ్యాన్ కేయండి, జగనన్నని గెలిపియండి.
ఆమె పేరు సీజీ మేడం. అంటే మీరు పేర్లు అడుగుతున్నారు కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
వెరైటీ
సీజీ, సీజీ అంటే క్రిస్మస్ గిఫ్ట్ ఆమె. క్రిస్మస్.
నైస్ అండి, thanks.
Okay Swapna, right రా. కోడలు
గృహప్రవేశానికి వస్తానని చెప్పారు, మళ్ళీ బట్టలు పెట్టి. ఎలిజబెత్, అవును అవును అవును,
ఎలిజబెత్ రాణి కదా, ఎలిజబెత్ రాణి అంటే మీరు స్పెసిఫై చేశారు మేడం. ఎలిజబెత్ రాణి బాగుంది ఏమన్నారు మీరు ఆ రోజు. ఎస్ ఎస్
నిజంగానే వెరైటీగా ఉన్నాయి నా నేమ్స్.
తహసీల్దార్ బ్రదర్ వచ్చేసి కర్వాదిలో తన మన పార్టీలో కీలకమైన వ్యక్తి.
ఓకే ఓకే, మీరా deputy? Okay
teacher కాదు ఇక్కడ
okay okay okay.
Complex ఎవరు
Sujitha Sunitha Reddy.
అన్న ఓటు పథకం, ఓటు పథకంలో సో వాళ్ళ మిస్సెస్ తెలంగాణ వెళ్తారు మ్యామ్.
ఓ మీ హౌస్ అన్న ఇది? ఓకే
మేము ఇంతకాలం నుంచి వైసీపీలో పనిచేసి కూడా మాకు ఒక్కటి కూడా
మాకెప్పుడు కనపడలేదు కదా నువ్వు.
So married Telangana women ma'am.
Okay, అందుకనా?
So తనకి ఇక్కడ ఓటు ఆ పథకం చేద్దాం మేడం. తనకి ఆ పథకం
మీరంతా తప్పకుండా వాసు గారికి సపోర్ట్ చేస్తుంది ఇట్లాగే వాసు గారికి. Thanks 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 తప్పకుండా.
నమస్తే girls high school. Sister Naiza
ఇవి ఫ్రోజన్ అట్లాంటి స్టోరీస్ ఉంటాయి కదా దాంట్లో నేమ్ కదా హెల్త్ సైజ్.
పిల్లల పేర్లతో బాగా ఇంటరాక్ట్ అవుతున్నారు మ్యామ్, అందుకని పేర్లు డిఫరెంట్గా ఉన్నాయి.
మాకు రెగ్యులర్ గా నార్మల్ గా ఒకేలా ఉంటాయి నేమ్స్. మీ దాంట్లో మిరాకిల్, ఇందాక ఏదో
డెఫినెట్. అవును.
బెరిల్ బెరిల్
మిడిల్ అట్లా.
Face okay okay
face N R L employee కెఫ్టీ వాళ్ళ క్లాసు, కెఫ్టీ బాబు వాళ్ళ class.
okay okay
మొన్న Yeah
thanks so much. మీరు తప్పకుండా వాసు గారికి సపోర్ట్ చేయాలి, చేసి గెలిపియండి.
మొన్న రిజిస్ట్రేషన్ అయింది మ్యామ్ పట్టాది, కాబట్టి జనరేట్ కాలేదు. అది కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది, నేను కనుక్కున్నాను. It's okay, చేశాను. ప్లాట్ నెంబర్ అంతా వేసారు వేసారు మేడం, మొత్తం అయిపోయింది.
మీరు తమ్ము కూడా వేయలేదా? సో generate but వస్తాయి.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ జనరేట్ కాలేదు because of some technical issue. Okay, plot number అంతా ఇచ్చేస్తున్నాను, నేను కనుక్కున్నాను ఆ విషయంలో.
సో వస్తాయి అవన్నీ ఎలా?
ఈ టూ మంత్స్లో కొంచెం లా ఇది చేసాను.
అవును, ఇప్పుడు సడన్గా.
పాస్ అంటే బాగా ఇష్టం.
బాగా బాగా.
Thanks అండి, thanks so much.
Okay అక్క. అమ్మా ఎవరెవరు యా యా వెకేషన్కి వచ్చిందా?
అన్న కూతురు, అన్న
సరే అమ్మా, ఆల్ the best. ఓకేనా, టేక్ కేరా అక్క.
సరే అండి, thanks thanks.
ఇక్కడ ఇక్కడ ఏది కాలేదు కదా మ్యారేజ్ జరిగింది, అందరూ అటెండ్ అయ్యారు మీ మ్యారేజ్కి.
తెలుసు, అప్పుడు కూడా మా అత్తమ్మ వచ్చినట్టున్నారు ఇంటింటికి. అవును, thanks అండి, ఎప్పుడు ఉండాలి మీ సపోర్ట్ మా మామయ్యకి. Give high five.
ఇంకా అయిపోయిందా?
Good.
వచ్చేసాను.
Give fist bump, give fist bump.
నమస్తే అండి. ఈరోజు లెవెన్త్ డివిజన్లో ప్రచారం చేస్తున్నాము. అంతా రిసీవింగ్ చాలా బాగుంది. అందరూ జగనన్న పథకాలకు కానీ వాసన్న చేసిన అభివృద్ధిని చూస్తే తప్పకుండా వైసీపీకి ఓట్లు వేస్తామని చెప్తున్నారు.
ఈరోజు డివిజన్ లెవెన్లో ఉన్నాం. ఇక్కడ ప్రతి ఇంటికి నేను మా అత్తగారు ఇద్దరం ప్రచారంకి వచ్చాం. ఇంటి ఇంటికి తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు స్పందన బాగుంది. ఎంప్లాయీస్ అయితే ప్రతి ఒక్కళ్ళు జగనన్న చేసిన పథకాలు కానీ, మా మామయ్య గారు చేసిన మంచి పనులు కానీ వాళ్ళు చాలా సంతోషంగా తీసుకుంటున్నారు. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ ఒక సబ్ స్టేషన్ కూడా కట్టారు, సిక్స్ క్రోర్స్ పెట్టి indoor sub station and cement roads వేశారు, ఎలక్ట్రికల్ స్పన్ పోల్స్ వచ్చాయి. సో ఇవన్నీ డెవలప్మెంటే. ఇంకా ఫ్యూచర్లో జగనన్న వచ్చినా వాసు గారు వచ్చినా మంచి పనులు జరుగుతాయని అంటున్నారు. సో మళ్ళీ వాసు గారు గెలుస్తారని నమ్మకంతో బాగా అనిపిస్తుంది.